కలెక్టరేటు, ఎస్పీ కార్యాలయాల్లో ప్రతి సోమవారం నిర్వహించే గ్రీవెన్స్ బాధితులకు బాసటగా నిలవడం లేదు. గ్రీవెన్స్ అనేది అలంకారప్రాయంగా మారుతున్నాయని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. బాధితులు ఇచ్చే వినతి పత్రాలు కళ్ళ నీళ్లు తుడవడానికి మాత్రమే కనిపిస్తున్నాయని కన్నీటి బాధతో బాధితులు వాపోతున్నారు. బాధితులు ఇచ్చిన వినతి పత్రాలు తీసుకొని మీరు వెళ్ళండి, మేము చెబుతామనే మాటలు తప్ప మరో పరిష్కార మార్గం లేదని బాధితులు వాపోతున్నారు. ప్రత్తిపాడు చెందిన ఓ వృద్ధుడు రోజు నా కొడుకు ఇంటికి వచ్చి మద్యం సేవించి కొడుతున్నాడని తనను రక్షించమని ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా పోలీసులు కనికరించడం లేదని చెప్తున్నారు.
ఐదు లక్షల డబ్బులు, మూడు సవర్ల బంగారం, అరవై సెంటు పొలం, ఇళ్ల స్థలం అవి ఇచ్చేసా ఒకడికి, చిన్నోడికి. పెద్దోడికి కూడా రెండు లక్షలు ఇచ్చా, అరెకరం పొలం ఇచ్చా, అరవై సెంటు పొలం ఇచ్చా ఆడికి కూడా. అది ఒక దిగింది. ఈ చిన్నోడు రోజు తాగికొచ్చి ఇంకా ఎకరం నా దగ్గర ఉంటే ఆ ఎకరం నా కొడక ఎకరం రాస్తావా లేదా అని ఎరగొడుతున్నాడు నన్ను. రోజు తాగి వస్తాడు, రోజు మూడు సార్లు వస్తాడు ఇంటికి. ఇది మా తాత సంపాదించిన ఆస్తిరా, నువ్వు బయటికి పోతావా లేదా నా కొడక, ఇంట్లో నుంచి పోతావా లేదని కొడతాడు. నేను సంపాదించుకున్న ఆస్తి చోటిస్తే ఆ ఇల్లు వేసుకుని ఉన్నాడు. మా నాన్న ఇచ్చిన ఆస్తి నేను ఉండా. అది జరిగింది.
ఇప్పుడు మీ పిల్లోడు ఎంత కష్టపడి చదివించి మీ పెద్దోడిని చేశారు కదా, ఆయన ఎందుకు చేశాడు ఇట్లా మిమ్మల్ని?
అయ్యా అదేనయ్యా నా కర్మ, నా బాధలు అయ్యేనయ్యా, ఇదేనయ్యా నా కొట్టి కొడత భయపడి కొడుతున్నాడు, నేను భయపడుతున్నాను.
మరి మీరు కంప్లైంట్ ఇచ్చారు పోలీసులకి?
ఇచ్చిన వాళ్ళు పట్టించుకోవట్లా.
ఏమంటారు వాళ్ళు?
ఏమంటారు, నీ కొడుకు తాగేదంటే కొట్టేదంటే నువ్వు రావటం ఇంతేనా అంటే రోజు ఇంక ఇదే పైన ఇదే ఉద్యోగం అంటున్నారు పోలీసు వాళ్ళు.
మరి లోకల్గా ఎమ్మెల్యే ఉన్నారు కదా, ఎమ్మెల్యేని కలిశారా?
ఏం కలిసి మాకు అంత ఐడియా అదయ్యా, మాకు ఐడియాలు లేవయ్యా.
ఈ జిల్లాకి కలెక్టర్ చేశారు, వినండి, ఈ జిల్లా కలెక్టర్ చేశాడు. ఇప్పుడు మీ పత్తిపాడికి ఎమ్మెల్యే ఆయన, ఆయనకి ఇవన్నీ సమస్యలు తెలుసు. ఒకసారి ఆయన కూడా సంప్రదిస్తే మీకు ఏమైనా న్యాయం జరిగిద్దాము.
మాకు ఆయన దగ్గర బాగా చదువు ఉన్నవాళ్ళని పెట్టేవాడిని అయ్యా, నాకు ఏం తెలుసు ఇవన్నీ. మూడు పని చేసుకునేవాళ్ళు, పొలం పని చేసుకునేవాళ్ళని మాకు తెలియదుగా అది. వాడి వల్ల మరీ నష్టపోతున్నానయ్యా నేను. కొట్టి కాళ్ళు ఎర్రదిగుతున్నాడు.
నాకు చెప్పిడిచి మొఖాన్ని కొట్టాడు. భయపడుతున్నానయ్యా. అమ్మో నాయన వాడు చెప్ప బతకలే. తలుపేసుకున్నా కూడా వచ్చి తలుపు కొడుతున్నాడు. భయపడి నేను తలుపేసుకుంటే నా కొడక రావరా బయటకు అంటున్నాడు. బయటికి రారా నా కొడక అంటున్నాడు.
మరి అలాంటి వాళ్ళకి ఏం చేయాలి? శిక్ష ఏం వేయాలా?
ఏమి ఇలా వాడిని కొడతాం భయపెట్టి ఇవ్వాలని మా బాధ అయ్యా, ఇంకేం లేదు.
మరి ఇంత చేసిన వాడికి అతను కూడా శిక్ష వేయాలి కదా.
వెయ్యాలయ్యా.
ఏం శిక్ష వేస్తే బాగుంటుంది?
ఏం మీ దయా మా మీదకి రాకుండా ఉంటే కావాల్సింది, మాకేం వద్దయ్యా. వాడిని పేపర్లో కూడా వేయాలయ్యా ఎట్టోడిని. నాకు అది బాధ అనిపిస్తుంది. అమ్మో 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 ఏం పేద వాడి దెబ్బకు బతకలేమయ్యా. అమ్మో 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 నరకయాతన అయిపోయిందయ్యా.
ప్రజల ఆస్తులను కాపాడాల్సిన పోలీసులే భక్షకులుగా మారితే ఏం జరుగుతుందో తెలుసా? ఆయన మాటలు విందాం.
ఆ ఇల్లు నేను ఇప్పుడు ఆక్షన్లో కొన్న హౌస్ వచ్చేసి సంపద నగర్లో ఉందండి. సంపద నగర్ అప్పడాల కంపెనీ ఆపోజిట్లో ఉంది. అది సౌత్ ఈస్ట్ కార్నర్ బిట్ అండి, నూట యాభై గజాలు రేకుల షెడ్డు. పూర్వం దాన్ని ట్రాఫిక్ కానిస్టేబుల్ యోసేపు గంటేలా అనే అతను ఆ లోన్ తీసుకున్నాడండి. బ్యాంక్లో హౌస్ని పెట్టేసి హోమ్ లోన్ కింద తీసుకున్నాడు. పిరమల హౌసింగ్ ఫైనాన్స్ ప్రైవేట్ లిమిటెడ్లో తీసుకున్నాడండి. తీసుకొని అతను లోన్లు ఈఎంఐలు అవి కట్టకపోవడం వల్ల దాదాపు రెండు మూడు సంవత్సరాల నుంచి కట్టట్లేదని వాళ్ళు ఏం చేశారంటే మనకి కోర్టు నోటీసులు, డిమాండ్ నోటీసులు, పొజిషన్ నోటీసులు అన్నీ పంపించారండి. ఈవెన్ నోటీసులు అవన్నీ పంపించినా కానీ అతను రెస్పాండ్ అవ్వకపోవడం, ఈఎంఐలు కట్టకపోవడం వల్ల వీళ్ళు ఏం చేశారంటే కోర్టు ఆర్డర్ నుంచి వెకేషన్ చేయించి ఎవరైతే ఇంట్లో రెంట్కుంటున్నారో రెంట్కున్న వాళ్ళని ఖాళీ చేయించారండి. వాళ్ళు ఖాళీ చేయించి వెకేషన్ ఆర్డర్ త్రూ వాళ్ళు ఖాళీ చేయించి ఇంటికి సీజ్ చేశారండి. అక్టోబర్లో జరిగింది సీజింగ్ అదంతా. వన్స్ సీజింగ్ జరిగాక ఏం జరిగిందంటే వీళ్ళు ఆక్షన్ త్రూ బ్యానర్, ఇంటికి బ్యానర్ అతికిచ్చేసి ఇంటికి గేట్ల మీద అవన్నీ రాసేసారండి. రాసేసి వీళ్ళు ఆక్షన్ పాడారు. దీన్ని నేను పాడుకుని ముప్పై రెండు లక్షల యాభై రెండు వేలకు పాడుకున్నాను. సో మొత్తం అమౌంట్ కట్టాక వన్స్ తర్వాత ఏం జరిగిందంటే వాళ్ళు మాకు రిజిస్ట్రేషన్ చేశారు గుంటూరు ఎస్ఆర్ఓలో పదహారు రిజిస్ట్రేషన్ చేశాక పంతొమ్మిది ఏకర్లు వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేశారు కీస్ మాకు వచ్చి. ఎందుకంటే పది నెలల నుంచి అది సీజ్లో ఉంది కదా, సీజ్లో ఉన్నాక వాళ్ళు మనకి కీస్ హ్యాండ్ ఓవర్ చేసి కీస్ ఇచ్చేసారండి. వన్స్ కీస్ ఇచ్చాక నెక్స్ట్ డే నుంచి ఎవరైతే ఉన్నారో వాళ్ళు ట్రాఫిక్ కానిస్టేబుల్ వాళ్ళ భార్య వహీదా, వాళ్ళ అబ్బాయి మహాజ్, ఇంకా వాళ్ళ తెలిసిన వాళ్ళు ఉన్నారు, వీళ్ళు వచ్చేసి గొడవలు చేస్తున్నారు. మేము ఎస్పీ ఆఫీస్లో గ్రీవెన్స్లో ఇచ్చాము, కంప్లైంట్ ఇచ్చాము. అది కంప్లైంట్ ఇచ్చినా కానీ వాళ్ళు కింద లెవెల్ సీఏ గారికి, వాళ్ళకి లాలాపేట సీఏ గారికి, డిఎస్పీ గారికి ఫార్వర్డ్ చేశారు కంప్లైంట్ని విచారించమని. సో వీళ్ళు పిలిపించి వాళ్ళని అడిగినా కానీ వాళ్ళు ఏం రెస్పాండ్ అప్డేట్ ఇవ్వట్లేదండి. అడుగుతున్నానండి ఇట్లా ఎస్పీ గారి దగ్గర కూడా రెండు సార్లు వచ్చాను. ఎస్పీ గారేమో సీఏ గారికి, డిఎస్పీ గారికి ఇన్స్ట్రక్షన్స్ ఏమి ఇచ్చారంటే ఫస్ట్ సస్పెండ్ చేయండి, ఇట్లా చేస్తున్నారు, డిపార్ట్మెంట్లో మచ్చ చేస్తున్నారు అని చెప్పేసి దౌర్జన్యంగా వెళ్ళాడు. అతని దగ్గర పేపర్లు ఏమీ లేవు, అయినా కానీ ఇట్లా చేస్తున్నాడు, కోర్టు ఆర్డర్ కోర్టు స్టేస్ కూడా ఏమీ లేవు, ఫస్ట్ సస్పెండ్ చేసేయండి, తర్వాత ఎఫ్ఐఆర్ ఫైల్ చేయండి క్రిమినల్ కింద అని చెప్పారు. అయినా కానీ ఇక్కడ మాకు కింద లెవెల్ ఏమి అప్డేట్ రావట్లేదండి. నెల నుంచి తిరుగుతున్నాము.
సో అందుకని
మా తమ్ముడు తీసుకున్నాడండి ప్రాపర్టీ. ప్రాపర్ ఫైనాన్స్ వాళ్ళు ఏంటంటే డాక్యుమెంట్స్ అవన్నీ సబ్మిట్ చేశారు. టెన్ మంత్స్ దానికి సీల్ చేశారు. అప్పుడు ఎటువంటి ఇష్యూస్ చేయలేదు. మేము ఎప్పుడైతే తీసుకున్నామో వెళ్ళి ఇంట్లోకి అంటే రీమోడలింగ్ చేయిద్దామని చెప్పేసి ఎంటర్ అయ్యామండి. ఇంకా ఆటోమేటిక్గా ఏసోబు భార్యను పంపించాడు. తను రాలేదు, తన భార్యను పంపించాడు. వెంట నలుగురు మనుషులు వచ్చారు, పంపించారు.
వెనకాల నుంచి నడిపించారు.
వస్తే మేము అడ్డుకున్నారు, మీరు ఇలా చేయటం రీమోడలింగ్ చేయొద్దు, అసలు ఇది మాది ప్రాపర్టీ అని చెప్పేసి తను అడ్డుకుంది. మా వర్షం అంటే ఇద్దరం సిచ్యువేషన్లో మాట్లాడుకుంటూ ఉంటే విల్సన్ అనే లాయర్ గారు వచ్చారు. ఆయన వచ్చేసి మేము ఆవిడని పక్కకు తీసుకెళ్ళి ఒక టెన్ మినిట్స్ మాట్లాడారు. మాట్లాడిన వెంటనే తాళం ఇంతలా రాయి తీసుకొని తాళం పగలగొట్టడానికి వెళ్ళింది ఆవిడ. ఎందుకు పగలగొడతారు ఏంటని చెప్పేసి మేము అడ్డుకుంటుంటే మా వీళ్ళ మిస్సెస్ని నన్ను ఇద్దరిని తోసేసింది. తోసేస్తే వెంటనే ఆ విల్సన్ లాయర్ వచ్చేసి ఎవరు అడ్డుకుంటారు, ఎవరు వస్తారు, రాని నేను చూస్తా అని చెప్పేసి ఆయన ప్రోద్బలంతో తాళాలు పగలగొట్టారండి. ఒక నలుగు వాళ్ళ లాయరే నలుగురు మనుషులు ఆయన తీసుకొని వచ్చారు, పగలగొట్టించారు తాళాలు.
వాళ్ళ లాయర్ వాళ్ళ తరపు
అంటే మీ లాయర్లు లేరా?
మా లాయర్ ప్లేస్లోకి రాలేదండి ఎవరు.
మాకు లాయర్స్ అసలు ఇష్యూ ఇంత ఇష్యూ అయితే మాకు తెలియదండి. మేము అసలు ఆన్లైన్లో కొన్నాడు, అసలు ఇక్కడ ఇష్యూ ఉందని ఇలా ఉంటుందని మాకు అస్సలు తెలియదు. తెలిస్తే మేము రూపాయి కూడా పెట్టేవాళ్ళం కాదు.
తెలిసి ఎవరు ఇచ్చారు.
తన మిస్సెస్ బంగారం ల్యాండ్ లోన్ మొత్తం పెట్టి ముప్పై రెండు లక్షలు అప్పు తీసుకొచ్చి కట్టాడు. ఇప్పుడు ఆ అప్పు తీర్చుకోవాలా, ఇటు ప్రాపర్టీ లేదు, అటు డబ్బులు లేవు.
ఈ నెల రోజుల నుంచి చేస్తుంటే జాబ్
వాళ్ళ మిస్సెస్ అయితే డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది. ఇద్దరు పిల్లలు, పసిపిల్లలు, వీళ్ళని ఎలా హ్యాండిల్ చేయాలి? అసలు డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు, ఏం చేసుకుంటారని మాకు భయం వేస్తుంది. ఇలా ఉంది. ఎస్ఐ గారు పిలిచి ఏంటమ్మా ఇలా మీరు ఇలా చేయటం తప్పు కదా, ఖాళీ చేయండి. వాళ్ళు ఇప్పుడు అక్కడ ఉంటున్నారు, తాళాలు పగలగొట్టి ఫ్యామిలీ తెచ్చుకొని చక్కగా ఉంటున్నారు, ఇది ప్రజెంట్ ఉంటున్నారు అక్కడ, ఖాళీ చేయలేదు.
ప్రజెంట్ ఉన్నారు ఇప్పుడు వాళ్ళు.
మేము కంప్లైంట్ ఇచ్చాము, వాళ్ళు పిలిపించారు, సిఏ గారు పిలిపించారు, పిలిపించి అడిగారు. అడిగితే మేము ఖాళీ చెయ్యం, మాకు మీరు ఏదన్నా మేము తీసుకున్నాం ప్రాపర్టీ, మీరు నాకు అమ్మలేదు, అసలు మీ మొహం మాకు తెలియదు, మీకు మీరు అప్పు తీసుకుంది ఫైనాన్స్ వాళ్ళ దగ్గర, వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు అడగండి, మేము ప్రాపర్టీ తీసుకున్నాక మీరెందుకు ఆక్యుపై చేస్తున్నారు, అది చాలా తప్పు కదా, అది తప్పు.
మీరు రిజిస్టర్ అయిపోయిన ఒరిజినల్ డాక్యుమెంట్ ఒరిజినల్ డాక్యుమెంట్స్ మొత్తం
ప్లస్ మీరు న్యాయం కోసం పిలిచినప్పుడు మీ ఇష్టం వచ్చింది చేసుకోండి, మేము కట్టమంటే అది ఇంకా తప్పు. ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ నువ్వు, ట్రాఫిక్ కానిస్టేబుల్వి, ఒక గవర్నమెంట్ అంటే ఒక ప్రభుత్వ ఉద్యోగం అయ్యి గవర్నమెంట్ స్థానంలో ఉండి నువ్వు ఇలా చేయటం తప్పు కదా. ఆ రోడ్డు మీద బండ్లు వేరే వేరే ప్లేసెస్లో పెడితేనే తీస్తావే, ఆ పొజిషన్లో ఉన్నవాడి నువ్వు వచ్చి వేరే ప్లేస్ వేరే తీసుకున్న వాళ్ళ డాక్యుమెంట్ అంటే వేరే వాళ్ళ ప్రాపర్టీ నువ్వు ఎలా ఆక్రమించుకుంటావు?
అంటే దీని వెనక నేను పోలీస్ అనేది అహంకారమా?
ఆ అహంకారమో తన ఈగోనో మాకు అనవసరం అండి, అది మాత్రం రాంగ్.
అదే అండి బాగా ఉందండి.
తను తన డెసిషన్ ఎలాంటిది అనేది అనేది అది అన్యాయమైన డెసిషన్ తీసుకున్నాడు. అది నీకు ఉన్నతమైన స్థానంలో ఉన్నారు.
మరి ఇదంతా ఈ విషయాన్ని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్తే వీళ్ళు ఏమంటారు?
వీళ్ళు ఏమన్నారంటే సస్పెండ్ చేసి
వాళ్ళు సస్పెండ్ చేస్తామంటున్నారు, చెప్తున్నారు, అలా చేయటం తప్పని కూడా చెప్పారు. కానీ వాళ్ళు చెప్పింది ఆయన వింటూలేదు.
కానీ మాట
మాకు అనవసరం, మీరేంటి ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తారో చేసుకోండి, సస్పెండ్ చేస్తారో చేసుకోండి, మేము ఇల్లు ఖాళీ చేయం.
మరి న్యాయం జరిగేది ఎట్లా?
మాకు అదేనండి, వన్ మంత్ నుండి స్టేషన్ చుట్టూ తిరుగుతున్నాము.
అందుకని ఎస్పీ గారిని కలుద్దాం.
ఎవ్వరు రెస్పాండ్ అవ్వటం లేదు.
అంటే ఆయన ధనవంతుడు కాబట్టి, బలవంతుడు కాబట్టి ఎట్లయినా చేయొచ్చు అనేదేగా.
అదే డిపార్ట్మెంట్ కాబట్టే నేనేం చేసినా దా- చెల్లుతుందని కాబట్టే కదా ఇంత ఇది ఉంది.
డిపార్ట్మెంట్ అనే ఆలోచన అండి మెయిన్ అదే. ఆ కింద లెవెల్ రెస్పాన్స్ అవ్వట్లేదు
మాకు బ్యాక్ అండ్ సపోర్ట్ ఎవరు లేరు కాబట్టే కదా వన్ మంత్ అవుతున్న ఇంత అసలు ఇది ఫ్రాడ్, ఇది అన్యాయం అని ప్రతి ఒక్క మనిషి చెప్తున్నారు.
వాళ్ళు మాట్లాడు.
అలాంటిది ఎందుకు సాల్వ్ అవ్వట్లేదు ఈ కేసు?
సో డిపార్ట్మెంట్ వాళ్ళు పిలిచి గట్టిగా మాట్లాడితే అయిపోయేది.
ఇంత చిన్న కేసు మీకు ఎందుకు సాల్వ్ అవ్వట్లేదు? డాక్యుమెంట్స్ ఉన్నాయి, ఇంటికి సంబంధించిన డాక్యుమెంట్స్ మా దగ్గరే ఉన్నాయి. ఫైనాన్స్ వాళ్ళు ఇచ్చిన మొత్తం రిజిస్ట్రేషన్ చేసిన కాగితాలు అన్నీ ప్రాపర్ మా దగ్గర ఉన్నాయి. ఆ, ఇలా ఉన్నప్పుడు నువ్వు ఎలా మీ వైఫ్ని తీసుకొచ్చి ఇంట్లో ఉంటారు మీరు? అది రాంగా కాదా? ఆ వీడియో కూడా మా దగ్గర ఉంది.
బాధితులకు అండగా నిలవాల్సిన పోలీసులు రిక్తహస్తాలు చూపిస్తే ఆ బాధితులకు ఎవరు అండగా నిలుస్తారనేది ఇప్పుడు తలెత్తుతున్న ప్రశ్నలు.
Sir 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 sir
సరిపోయింది, సరిపోయింది.
sir.